సార్ రూమ్ అయితే ఏం తీసుకోలేదు సార్ సిసి ఫుటేజ్ కూడా మొత్తం చెక్ చేసాం రెస్టారెంట్కి ఏమన్నా వచ్చిందేమో లేదంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా అయ్యి ఉండొచ్చు కదా సార్ సరే ఈ మాట నాకు సరే సార్ ఆడపిల్ల కదా బద్నామైతాం సార్ ఏదో కదా ఇగో దాని రూమ్ లో ఈ కార్డ్ దొరికింది ఆయే పని చేస్తేమో చెప్పకు ఆ ఇక్కడే చెప్పటంతో హోటల్కి వస్తావా తెలుసు ఎవరు చెప్పిడు ఆ హోటల్కి వెళ్ళి ఎంక్వైర్ చేయమని వాళ్ళ బాబాయ్ చెప్పిండు సీసీ ఫుటేజ్ ఇస్తే హీరో గారు ఉన్నారు ఏం లేదని మేనేజ్ చేసి చెప్పినా అసలు ఆ నీకు రేవంత్ ఇది మౌనీ దా మా అన్ననే ఊర్లో ఎస్ఐ అని చెప్పేసిన చాలా క్లోజ్ నాకు చూడు నేను మళ్ళీ వస్తా ఇది నా జూంబా సెంటర్లో జాబ్ చేస్తా అన్న అంతనే పక్కనే ఉంటుంది ఇట్లా మీ ఇద్దరిని చూసి అంటే అలా బాబాయ్ బతకనియడ్రా మాన్పించేరా ఆళ్ళలు మంచిగానే ఉంటారా నడిమిట్లో లూజేస్తావు నా మాటిన ఊర్లో భూమంటే ఆడవాళ్ళు అమ్మలేకపోయినా సిటీలో అయింది ఆ బాబ్కా జాగిరా చేసుకోమానా ఏం చేసుకుంటాడో చూద్దాం అమ్మకు తెలుసా దూరంగా ఉండరా నా వినరా ఎటు పోయి ఎటు వస్తుందో ఏమో ఏంది ఆ పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పు అర్థమవుతుందా బతుక అంతేగా ఏం చేద్దాం నువ్వే చెప్పు అయితే చెప్పుకో చంపేస్తా ఆ బలిగాని ఐదు వేల జాబ్ చేస్తావా అరే మెంటా నీకు నేనైతే డాన్స్ మానబ్బాన్స్ మానవసం లేదు మౌని అందుకే ఐడియా చెప్తున్నాను ఇంట్లో ఏం జాబ్ అంటే ఏమైనా చెప్పనీ కొండాలి కదా అందుకే మార్నింగ్ ఈవినింగ్ జుమ్మా మధ్యలో జాబ్ సరేనా ఏంది కష్టం అవుతుంది మౌని కానీ ఏం చేస్తాం భయపడి బతకడం అంతా కష్టం ఇంకేమి ఉండదు లైఫ్ అంతా అదే ఉంటుంది భయమే ఉంటది ఏం కాదు నేను నేనున్నా కదా చిన్న అడ్జస్ట్మెంట్ అంతే మనం మస్తు ఫేమస్ అయ్యి పైసలు సంపాదించినాక అప్పుడు అందరు నువ్వే చెప్పు ఆలయో మూసుకుంటారు యా ఓ యా ప్లీజ్ మౌని ఫస్ట్ చెప్పు ఆఫీస్ ఎట్లా అయింది నాతో కాదబ్బా ఏ నీ తన అవుతుంది మౌని ఫైదాకే కదా జాబు ఇప్పుడు జూంబా ఇవి ల్యాండ్ డాక్యుమెంట్స్ ఇది అప్లికేషన్ సార్ ఏంటి ఎంఆర్పీ ఎస్కుందా తప్ప కదా సార్ వెరీ గుడ్ మీకు తప్పకుండా లోన్ వస్తుందమ్మా నేను ఏస్ పెడతా కదా థ్యాంక్ యూ బెస్ థ్యాంక్ యూ సార్ హలో ఆడ మౌనిక ఉందా మౌనిక ఫోన్ హీ బాబాయ్ మాట్లాడతావా ఓకే సార్ నేను చాలా బిజీగా ఉందండి అట్టనా నేను ఫోన్ చేసినా అని చెప్పిర్రు అలాగే అండి

సార్ ప్లీజ్ అండి రాజేసినా ఏమవుతుంది థ్యాంక్ యూ రేట్ ఏం చేస్తున్నావు అర్థమవుతుందా సరే ఏ ఏడిపోతున్నావే సూనికి పోతుంది అది మంది కాదే ఏంద్రా అర్ధ క్రంపలం కింటే నా వచ్చింది ఇది ఆర్మోర్ కాదే హైదరాబాద్ ఇంతనే వస్తుంది అమ్మా అన్న పని ఉందంట ఇప్పుడు స్టార్ట్ అవుతుండు అన్న తో పో బస్ లో ఏం పోతావే అన్నా అరే ఏం రా అమ్మ నీతో వస్తుందంట తీసుకోపో సరే సరే వదం దాకా జాగ్రత్త మంచిది సాగదు పోతున్నా

అంతా అమ్మనే అమ్మ చాలా కష్టపడ్డది చిన్నప్పుడు నా డ్రీమ్ ఏందో చెప్తే నవ్వుతామోని మమ్మీని పెద్ద సూపర్ మార్కెట్లో తీసుకుపోయి అమ్మా నీకు నచ్చింది కొనుక్కోయే రేట్ చూడకుండా అని చెప్పాలని ఇలా అమ్మ మోని చూసి ఇంత పెద్ద సెంటర్ ఇంత జల్దీ పెడతామని అనుకోలే నీ వల్లే అయింది ఏ నువ్వు నాతో ఉంటే ఏమన్నా చేయొచ్చు అనిపిస్తుంది నాకు మనం పార్ట్నర్స్ అవుతాం ఈ సెంటర్ పెడతాం నువ్వు ఆ రోజు డాన్స్ చేసినావు చూడు వానలా ఆ రోజే నాకు తెలుసు Дан